ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, ఏపీలో ఆరుగురు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాపట్ల జిల్లాలోని బల్లికురవ మండలం చెన్నుపల్లి సమీపంలోని కొండాయిపాలెం వద్ద సత్యకృష్ణ గ్రానైట్ క్వారీలో ఆదివారం నాడు సుమారు పదకొండు గంటలకు ప్రమాదం జరిగింది. క్వారీ అంచు విరిగిపడి ఆరుగురు కార్మికులు మృతి చెందారు. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. ప్రమాద సమయంలో ఇరవై మందికి పైగా క్వారీ కార్మికులైతే పనిచేస్తున్నారు. వీరంతా కూడా ఉదయం పనిలోకి వెళ్లి బండరాళ్లను పగలగొట్టే పనిలో ఉన్నారు. అయితే అకస్మాత్తుగా ఓ పెద్ద రాయి మీద పడడంతో ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని వైద్యం కోసం ఒంగోలు అలాగే అద్దంకి ఆసుపత్రికి తరలించారు. మరికొంతమంది ఇంకా రాళ్ల కింద ఉన్నారని చెప్తున్నారు. రాళ్ల కింద పడిన వారిని వెలికి తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే చనిపోయిన వారంతా కూడా ఒడిశాకు చెందిన వారని స్థానికులైతే చెబుతూ ఉన్నారు. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, సిబ్బంది, రెస్క్యూ టీం ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. సంఘటనా స్థలంలోకి మీడియాను పోలీసులు అనుమతించడం లేదు. ఘటనా స్థలానికి జిల్లా ఎస్పీ తుషార్ డూడి పరిశీలనకు వెళ్తున్నట్లుగా పోలీసు వర్గాల సమాచారం. ప్రమాదం జరిగినట్లు చెబుతున్న పాలకొల్లు వారి క్వారీని ఇటీవలే Martur granite association president Divya Anjaneyulu కొనుగోలు చేసి సత్యకృష్ణ గ్రానైట్గా పేరు మార్చినట్లు తెలుస్తోంది. బల్లికురవ క్వారీ ప్రమాదంపై జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారందరికీ మెరుగైన వైద్యం తక్షణమే అందజేయాలని కలెక్టర్ వైద్యాధికారులను ఆదేశించారు. సంఘటనపై రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులతో కలెక్టర్ సమీక్షిస్తున్నారు. Joint collector G Gangadhar Goud, Chirala R D O, division స్థాయి ఎంఆర్ఓలు సహాయక చర్యల్లో పాల్గొనాలని కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు.